Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వారితో పోటీ పడి మరీ సినిమాలో నటిస్తున్నారు Megastar Chiranjeevi గారు. ఇప్పటి వరకు నూట యాభై సినిమాల పైగా నటించిన చిరంజీవి గారు రాబోయే రోజుల్లో తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. విశ్వంబర అనే సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో బిజీగా ఉంటూనే మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దగా కూడా వ్యవహరిస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా Megastar Chiranjeevi గారిని కలవడానికి టాలీవుడ్ పెద్దలు, నిర్మాతలు చాలామంది భేటీ అయిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ నటుడు కమెడియన్ పోసాని కృష్ణమురళి గారు Megastar Chiranjeevi గారికి తాజాగా కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, అలాగే జనసేన పార్టీలో జాయిన్ అయ్యే విషయాల గురించి ఇరువురు చర్చించుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీలోకి పోసాని వస్తున్నాడంటూ కొన్ని రకాల న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. దీంతో Megastar Chiranjeevi గారిని కలుస్తూ ఉండడంతో ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఆగస్టులో Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.